శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 సంవత్సరం జనవరి 1వ తేదీ గురువారం వచ్చింది. ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది. ఈ సందర్భంగా ఎలాంటి పూజలు చేసుకోవాలి, ఏ దేవాలయ దర్శనం చేయాలి, ఏ రంగు వస్త్రాలు ధరించాలి, ఎటువంటి స్తోత్ర పారాయణలు చేసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, జనవరి 1 పూజ ఎలా చేస్తే మనకు మంచి జరుగుతుంది అనే విషయాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ప్రేక్షకులందరూ గుర్తించాల్సిన విషయం ఏంటంటే, జనవరి 1వ తేదీ ఫలానా పూజలు చేయాలని ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఎక్కడా లేదు. ఎందుకంటే మనకి ఉగాదే కొత్త సంవత్సరం, ఇది ఆంగ్ల నూతన సంవత్సరం. మరి పూజలు, ధరించాల్సిన వస్త్రాలు, దేవాలయ దర్శనాలు ఇవి చెప్పటంలో ఉన్న అంతరార్థం ఏంటంటే, ఒక కొత్త ఆంగ్ల నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది. అటువంటప్పుడు ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటానికి, మన దినచర్యలలో కొన్ని మంచి మార్పులు చేసుకోవటానికి, మన మనస్సు భగవంతుడి వైపు మళ్లించటానికి, దానివల్ల భగవద్ అనుగ్రహం సులభంగా పొందటానికి ఒక మంచి మార్పు కోసం, ఒక కొత్త మార్పు కోసం ఇలాంటి పూజలన్నీ మనం చేసుకుంటాం. అంతేగాని ధర్మశాస్త్ర గ్రంథాల్లో ప్రామాణికంగా ఎక్కడా జనవరి 1 పూజల గురించి చెప్పలేదు. అయినప్పటికీ జనవరి 1వ తేదీ గురువారం వచ్చింది. జ్యోతిష శాస్త్రపరంగా గురువారానికి అధిపతి నవగ్రహాల్లో గురువు. కాబట్టి గురువును ప్రసన్నం చేసుకోవటం ద్వారా గురుబలాన్ని పెంచుకునే ప్రయత్నం చేయటం వల్ల అనుకూల ఫలితాలే వస్తాయి. అలాగే జనవరి 1వ తేదీ గురువారం అయింది కాబట్టి, నవగ్రహాల్లో గురువుకి పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి ఆ రోజు అందరూ కూడా ఒక ఆనందంతో కొత్త వస్త్రాలు ధరిస్తారు కాబట్టి పసుపు రంగు వస్త్రాలు ధరించండి. పసుపు రంగు గురువుకి ఇష్టం. జనవరి 1 గురువారం అయింది కాబట్టి నవగ్రహాల్లో బృహస్పతి గురువుకి పసుపు రంగు ఇష్టం కాబట్టి ఏదో రంగు వస్త్రాలు ధరించే బదులు పసుపు రంగు వస్త్రాలే ధరించామనుకోండి, గురుబలం పెరుగుతుంది కదా, గురుబలం వల్ల ధనలాభం కలుగుతుంది కదా, ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది కదా. అందువల్ల జనవరి 1 పసుపు రంగు వస్త్రాలు ధరించాలని చెప్తూ ఉంటారు. అది దీనిలో ఉన్న అంతరార్థం. అంటే జనవరి 1 కూడా మిగిలిన రోజుల్లాగే మనకి ఉగాదే ముఖ్యం అయినప్పటికీ కూడా ఆ వారాధిపతి అయినటువంటి గురుబలం పెంచుకుంటే ఆంగ్ల నూతన సంవత్సరాన్ని సరికొత్త ఆత్మవిశ్వాసంతో ప్రారంభించవచ్చు. గురుబలం ద్వారా ధనలాభం కలుగుతుంది. కాబట్టి అందరూ జనవరి 1 పసుపు రంగు వస్త్రాలు ధరించండి. అలాగే సంఖ్యాశాస్త్రం తీసుకున్నా కూడా జనవరి 1కి ఒక ప్రాధాన్యత ఉంది. అంటే ప్రతిరోజు కూడా సంఖ్యాశాస్త్రానికి ప్రాధాన్యత ఉంటుంది. అయితే జనవరి 1 తీసుకుంటే 1-1-2026 మొత్తం కలిపినప్పుడు ఎంత వస్తుంది? 1 + 1 + 2 + 0 + 2 + 6.
మొత్తం కలిపితే ఈ 12 అనే సంఖ్యలో 1 + 2 కలిపితే 3 వచ్చింది. 3 అనే అంకె గురువుకు సంబంధించింది. అది కూడా నవగ్రహాల్లో గురువుకు సంబంధించిన అంకె. జ్యోతిష శాస్త్రంలో వారాధిపతి అని ఉంటారు, సంఖ్యాశాస్త్రంలో నెంబర్కి అధిపతి అని ఉంటారు. కాబట్టి జ్యోతిష శాస్త్ర పరంగా తీసుకుంటే గురువారానికి అధిపతి గురువు, సంఖ్యాశాస్త్ర పరంగా తీసుకుంటే అంటే న్యూమరాలజీ పరంగా తీసుకుంటే 3 అనే నెంబర్కి అధిపతి గురువు. అంటే జనవరి 1వ తేదీకి నవగ్రహాల్లో బృహస్పతికి సంబంధం ఉంది. అనుకోకుండా సంఖ్యాశాస్త్రపరంగా జ్యోతిష శాస్త్రపరంగా రెండు రకాలుగా కూడా గురువుకి ఆ రోజు లింక్ అయింది కాబట్టి గురువుకి ఇష్టమైన పసుపు రంగు వస్త్రాలు ధరించండి. గురు స్వరూపమైనటువంటి మందిరాలకు వెళ్ళండి. అంటే దత్తాత్రేయుడు, దక్షిణామూర్తి, షిరిడి సాయినాథుడు, రాఘవేంద్ర స్వామి, ఈ దేవతల్లో ఎవరినైనా మీరు దర్శించుకోవచ్చు. ఎవరైనా సాయిబాబా భక్తులు ఉన్నారనుకోండి, జనవరి 1 గురువారం అయింది కాబట్టి చక్కగా సాయిబాబా మందిరానికి వెళ్ళి ఆలయంలో దీపం వెలిగించుకోవటం, మందిరంలో ఉన్న ధునిలో కురుడికాయ వేయటం చేయండి. ఎండిపోయిన కొబ్బరికాయను కురుడికాయ అంటారు. ఆ కురుడికాయ బాబా గుళ్ళో ధునిలో వేస్తే చాలా మంచిది, దోషాలన్నీ తొలగిపోతాయి, గ్రహాలు అనుకూలిస్తాయి. కాబట్టి కురుడికాయ ధునిలో వేయండి. అలాగే నవధాన్యాలు ధునిలో వేయండి. నవధాన్యాలు వేస్తే నవగ్రహాలు అనుకూలిస్తాయి. అలాగే ఓం కర్మధ్వంసినే నమః అనే మంత్రం మోకాళ్ళ మీద కూర్చొని ధుని దగ్గర 11 సార్లు చదువుకోండి, సాయినాథుడి అనుగ్రహం కలుగుతుంది. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి అనుకుంటూ బాబావారి హారతులు జనవరి 1 దర్శనం చేసుకోండి. అలాగే కొంతమంది దత్తాత్రేయ భక్తులు ఉంటారు. గురువారం వచ్చింది కాబట్టి దత్తాత్రేయుడి మందిరానికి వెళ్ళండి. దత్తాత్రేయుడికి శనగలు దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించండి. అలాగే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళైతే ఇంట్లోనే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః మీకు వీలైనన్నిసార్లు చదువుకోండి. దత్తాత్రేయుడి అనుగ్రహంతో గురుబలం అద్భుతంగా పెరుగుతుంది. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం అని ఉంటుంది, కలియుగంలో చాలా అద్భుతం. అన్ని శత్రుబాధలు దృష్టి దోషాలు ఆ స్తోత్రం పోగొడుతుంది. దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రం వినండి, వీలైతే చదువుకోండి, దత్తాత్రేయుడి అనుగ్రహం పొందండి. మేడి చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం వెలిగించుకున్న దత్తాత్రేయుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే కొంతమంది దక్షిణామూర్తి భక్తులు ఉంటారు. ప్రత్యేకంగా విద్యార్థులైతే జనవరి 1 గురువారం అయింది కాబట్టి సంఖ్యాశాస్త్రపరంగా కానీ జ్యోతిష శాస్త్రపరంగా కానీ గురుబలం పెంచుకోవటానికి దక్షిణామూర్తిని దర్శనం చేసుకోండి. దక్షిణామూర్తికి అభిషేకం చేయించుకోండి. లేదా ఇంట్లో దక్షిణామూర్తి ఫోటో దగ్గర దీపం పెట్టుకొని పసుపు పచ్చటి చామంతి పూలు కానీ తెల్ల పూలు కానీ దక్షిణామూర్తి ఫోటో దగ్గర నుంచి నమస్కారం చేసుకోండి. దక్షిణామూర్తికి సంబంధించిన అద్భుతమైన మంత్రం ఉంటుంది, శ్రీ భగవతే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తయే నమః. చాలా శక్తివంతమైన మంత్రం, శ్రీ భగవతే జ్ఞానశక్తి అవతారాయ దక్షిణామూర్తయే నమః. ఆ మంత్రం చదువుకోండి.
లేదా దక్షిణామూర్తి స్తోత్రం వినండి, దక్షిణామూర్తి అనుగ్రహం వల్ల గురుబలం పెరుగుతుంది. ఇంకొంతమంది రాఘవేంద్ర స్వామి భక్తులు ఉంటారు, వాళ్ళు రాఘవేంద్ర మఠానికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి, మంత్రాక్షతలు తెచ్చుకోండి, ఆ మంత్రాక్షతలు దగ్గరుంచుకొని పని మీద బయటికి వెళ్ళండి. అంటే భగవంతుడు అనేక రూపాల్లో ఉన్నారు. మీరు ఏ దేవుణ్ణి పూజిస్తున్నారు, ఏ గురుస్వరూపాన్ని పూజిస్తున్నారు? జనవరి 1 గురువారం వచ్చింది కాబట్టి మీకు నచ్చిన గురుస్వరూపం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేసుకోండి. అది ఒక అనుకూల శక్తి, పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. అందులో దోషమేం లేదు. జనవరి 1 మన పండుగ కాదు కాబట్టి దేవాలయానికి వెళ్ళము, పూజలు చేయము అలా అనాల్సిన పని లేదు. జనవరి 1 గురువారం అయింది, అధిపతి గురువు, గురుస్వరూపాన్ని పూజించండి. ఆంగ్ల నూతన సంవత్సరం నూతనోత్సాహంతో ప్రారంభించండి. గురుబలంతో పాటుగా గురుస్వరూపమైనటువంటి అవతార పురుషుల అనుగ్రహం పొందండి. జ్యోతిష శాస్త్రపరంగా గురుగ్రహానికి అధిష్టాన దైవం శివుడు అని చెప్తారు. ప్రతి గ్రహానికి కూడా బాసులు ఉంటారు. ఆఫీసులో ఎంప్లాయీస్ పైన బాసులు ఎలా ఉంటారో జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు కూడా బాసులు ఉంటారు. నవగ్రహాల్లో గురువుకు బాసు శివుడు, అంటే గురువుకు అధిష్టాన దైవం శివుడు. శివాలయానికి వెళ్ళండి, శివదర్శనం చేసుకోండి, శివుడికి అభిషేకం చేయించుకోండి, శివాలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపం పెట్టండి, కుటుంబ కలహాలన్నీ తొలగిపోతాయి. ఇలా శివుణ్ణి ప్రసన్నం చేసుకొని విశేషమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోండి. కాబట్టి ఆంగ్ల నూతన సంవత్సరం 2026 జనవరి 1 గురువారం వచ్చింది కాబట్టి ప్రత్యేకంగా ధర్మశాస్త్ర గ్రంథాల్లో లేనప్పటికీ జ్యోతిష శాస్త్రపరంగా వారాధిపతి గురువయ్యాడు కాబట్టి, సంఖ్యాశాస్త్రపరంగా 3 అనే అంకె గురువుకు సంబంధించింది కాబట్టి గురుస్వరూపాలను పూజించండి, శివాలయ దర్శనం చేయండి, పసుపు రంగు వస్త్రాలు ధరించండి. ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో ఆంగ్ల నూతన సంవత్సరాన్ని ప్రారంభించి అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోండి. ఎప్పటికప్పుడు ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలంటే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.